నమస్తే, నేను సిరి. సమంత nagachaitanya వీళ్ళ పేర్లు ఇప్పటికీ కూడా వినిపిస్తూనే ఉన్నాయి. వీళ్ళ ఎంగేజ్మెంట్ గురించే కావచ్చు, పెళ్లి గురించే కావచ్చు, ఇప్పటికీ సోషల్ మీడియాలో చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎవరి దారి వారు చూసుకున్నా కూడా ఇంకా వీళ్ళ పెళ్లి గురించి మాట్లాడుతూనే ఉన్నారు. అందులో ఏంటంటే సమంత nagachaitanya ఎంగేజ్మెంట్ అప్పుడు పెట్టిన రింగ్ గురించి ఇప్పుడు మళ్ళీ ఒక చర్చ అయితే మొదలైంది. సమంతకి పెట్టిన ఎంగేజ్మెంట్ రింగ్ ఎక్కడా అని చెప్పేసి చాలా వినిపిస్తుంది ఒక వార్త అయితే. మరి దానికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, సమంత గారి ఎంగేజ్మెంట్ రింగ్ అంటే సమంత nagachaitanya గారి ఎంగేజ్మెంట్ టైంలో nagachaitanya గారి నుంచి వచ్చిన గుర్తుగా ఎంగేజ్మెంట్ రింగ్ అది ఇప్పుడు కనిపించట్లేదన్నా, లేకపోతే అసలు ఏమైంది, ఆ రింగ్ ఉందా లేదా అనేది కూడా ఒక చర్చకు వచ్చింది. అసలు ఎందుకు ఇట్లాంటివి ఇంకా కూడా వాళ్ళ దారి అంటే ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు, ఒకరు అయితే పెళ్లి చేసేసుకున్నారు, వాళ్ళ లైఫ్ తను లీడ్ చేస్తున్నారు, తను పెళ్లి చేసుకుంటుంది లేదనేది తన పర్సనల్ విషయం. ఇంకా కూడా ఈ జనాలు ఏంటంటే ఆ రింగ్ ఏమైంది, పెళ్ళికి తాళి ఏమైంది అని ఇలాంటివన్నీ కూడా సోషల్ మీడియాలో తీసుకొస్తున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏం చెప్పమంటారమ్మా, అసలు అలా వన్ సైడ్ ఎందుకు ఆలోచిస్తారు? ఇంతకుముందు కూడా అంటే ఇది ప్రస్తావించచ్చో లేదో తెలీదు, పవన్ కళ్యాణ్ గారు ఇంకో పెళ్లి చేసుకున్నారు, రేణు దేశాయ్ గారు ఆయన గౌరవంగా విడిపోయారు. ఆవిడ ఇంకో పెళ్లి చేసుకుంటా ఉంటే వెంటనే ఫ్యాన్స్ గోల. అక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఇబ్బంది లేదు, రేణు దేశాయ్ గారికి ఇబ్బంది లేదు, వీళ్ళకేంటి మధ్యలో గోల, వీళ్ళకేంటి బాధ?
అవునవును,
ఆవిడ ఆవిడకి ఇంకో లైఫ్ ఉండకూడదా?
ఉండొద్దా?
ఇప్పుడు ఈయనకి లైఫ్ ఉన్నప్పుడు దాంట్లో నేను తప్పు పట్టట్లే, వాళ్ళ వ్యక్తిగత ఇప్పుడు ఆ నాలుగు గోడల మధ్యన ఏం జరిగిందని ఎవరికి తెలియదమ్మా, ఎవరి అది ఆ భగవంతుడికే తెలియదు, భగవంతుడికే తెలియాలి తప్ప వేరే ఎవరికి తెలియదు.
ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులకు కూడా తెలియదు.
ఎవరి వెర్షన్ వాళ్ళు చెప్పుకుంటారు. సో విడిపోయిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ ఎప్పుడూ ఆవిడ గురించి తప్పుగా మాట్లాడలేదు. ఈవెన్ రేణు దేశాయ్ గారు కూడా ఎప్పుడూ పవన్ కళ్యాణ్ గురించి తప్పుగా ఎక్కడ చెప్పలేదు. కేవలం ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అరిచి ఆవిడ కొద్దిగా ఇబ్బంది పెట్టడం ఆవిడకి నచ్చలేదు తప్ప ఆవిడ కూడా ఎక్కడ ఇబ్బంది పడలే కదా. సో అలాంటి అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు nagachaitanya సమంత విడిపోయారు, విడిపోయే సంవత్సరం వస్తుంది. nagachaitanya సంవత్సరం ఇంకెక్కువైందో, ఇరవై రెండులో అయ్యింది, ఇరవై నాలుగు ఇరవై నాలుగు టైంలో ఇప్పుడు విడిపోయినట్టున్నారు, ఇరవై ఒకటిలో ఇరవై సంథింగ్ రెండేళ్ళకు మూడేళ్ళు కలిసి ఉన్నారు, విడిపోయారు.
ఎక్కువ అయిపోయింది సార్. ట్వంటీ వన్లో జరిగినట్టుంది.
మరి ఇప్పుడు ఆయన ఇంకో పెళ్లి చేసుకున్నాడు ఆయన శోభితతో. ఈమె ఇంకో చేసుకుందో లేదో అది ఎవరో డీకే డీకే అండ్ రాజ్ వాళ్ళతో డీకేతో ఎక్కువగా చనువుగా ఉంటుంది అని చెప్పి డీకేతోనో రాజుతోనో something something family man series directors, so వాళ్ళతో ఉంటుంది ఏదో పుకార్లో వార్తలో నిజం.
రాస్తోని Raj Nandamuri sir.
ఎందుకంటే డైరెక్టర్తో ఉన్నప్పుడు ట్రావెల్ చేస్తారు, ఆ ఫంక్షన్స్కి వాటికి వెళ్తారు, ఏదో కథలు కథనాలు, తప్పేముంది? మరి ఈయన ఇంకో ఆవిడ చేసుకున్నాడుగా, మరి ఆవిడ ఇంకో ఆవిడ చేసుకుంటే తప్పు ఏంటి? లేదా అప్పుడెప్పుడో ఎంగేజ్మెంట్ పెట్టిన రింగు తీసేస్తే తప్పు ఏంటి? అది ఆమె ఇష్టం.
పెళ్ళే పోయి పెళ్ళే అయిపోయింది కదా.
పెళ్ళి పెళ్ళి పెటాకులు అయిపోయింది. ఇప్పుడు ఆమె ఒకసారి ఎక్స్లో పోస్ట్ చేసింది, ఇంతకన్నా ఖరీదైనవి ఎన్నో ఇచ్చాను, అన్నీ బూడిద పోసిన పన్నీర్ అయినట్టు అయింది, ఎన్నో వదులుకున్నాను, సో అవంతా ఒక పీడకల్లాగా అని కూడా చాలా సందర్భాల్లో ఇండైరెక్ట్గా ఎక్స్లో పోస్ట్ చేసింది కూడా. ఒకసారి ఒక కుక్క పిల్ల గురించి కూడా పోస్ట్ చేసింది, ఏమని, దీనికన్నా ఇది చూపించే ప్రేమ ప్రపంచంలో ఇంకెవడూ చూపించడు, అనవసరంగా ఎవరెవరినో ఇష్టపడ్డాను, ఎవరెవరి మీద ప్రేమ చూపించాను, దీని మీద చూపించినా బాగుండు అనే అర్థం వచ్చేలాగా ఆవిడ ట్వీట్ చేసింది.
ఇది చూపి చూపించలేదు.
ఇంకా అక్కడ అవతల వ్యక్తి కూడా ఏం స్పందించట్లేదు. ఇక్కడ ఏంటి అసలు ఈ ఫ్యాన్స్ గోలేంటి, సోషల్ మీడియా గోలేంటి చెప్పండి?
అండ్ ఇంకొకటి ఏంటంటే తన వెడ్డింగ్ డ్రెస్ ఏదైతే ఉందో వైట్ డ్రెస్ని కాస్త బ్లాక్ డ్రెస్ చేసింది. తను రివెంజ్ డ్రెస్ అని కూడా సోషల్ మీడియాలో దాని పేరు పెట్టేసిండ్రు. ఆ, ఆ.
అది అలాగే ఉంచేసి ఇంకో బ్లాక్ కొనుక్కుందేమో, దానికే రంగు వేస్తుందా ఆమె, అంత పని కట్టుకుంటుందా?
అదే కదా, ఆ, అంత చేయాల్సిన అవసరం ఏముంది?
ఏముంటుందమ్మా? అంటే ఇదంతా కూడా ఇప్పుడు సింపుల్గా మళ్ళీ చెప్తున్నా, అంటే నేనింతే సినిమాలో సుబ్బరాజు గారు హీరోగా చేశారు. సినిమాలో హీరో, సినిమాలో సినిమా హీరో ఆయన, సినిమాలో సినిమా హీరోయిన్ ముమైత్ ఖాన్గా చేసింది అందులో నేనింతే సినిమాలో.
ఉమ్, ఉమ్, ఉమ్.
దా ఆ సినిమాకి డైరెక్ట్ చేసే డైరెక్టర్ బ్రహ్మానందం, అసిస్టెంట్ డైరెక్టర్ రవితేజ ఆ సినిమాలో నేనింతే అనే సినిమాలో.
అవునవును.
సో ఆమె ఒక దగ్గర ఏదో లవ్ ఫెయిల్యూర్, ఇలాగే హీరోతో ఎఫ్ఐఆర్ పెట్టుకుని లవ్ ఫెయిల్యూర్ అయితే హాస్పిటల్లో జాయిన్ అయితే రకరకాల రూమర్స్ వస్తే బయటకు వచ్చి చెప్తుంది, మీరు బతికేదే మా మీద, మా మీద ఎందుకు ఇన్ని గాసిప్స్ చేస్తారు, లేనిపోని పుకార్లు ఎందుకు పెడతారు, మనస్తాపం కలిగించేలాగా మీరు వార్తలు రాయొద్దు అన్నట్టుగా ఆమె చెప్తుంది. మరి అలాగే చెప్పినప్పుడు ఒక్కసారిగా మీ ఇలాంటివన్నీ ఏదో వ్యూస్ కోసమో, లైక్స్ కోసమో, సబ్స్క్రిప్షన్స్ కోసమో ఇట్లా పిచ్చి పిచ్చిగా రాస్తే మనస్తాపం చెప్పి ఇంకా ఆమె ఇంకా ఆల్రెడీ ఆమె ఏదో సమ్ డిసీజ్తో ప్రాబ్లం అయింది,
మయోసైటిస్తోనే.
సమ్ ఎక్స్ పేరు ఎందుకులేండి.
ఉమ్.
ఆ తర్వాత జ సద్గురు వల్ల లేదా ఆయన ఆశ్రమం వల్ల లేదా ఇంకో ట్రీట్మెంట్ వల్ల మళ్ళీ వచ్చింది. ఏదో ఆమె మానాన్ని బతుకుతుంది, ఆమె సినిమాలు ఆమె చేసుకుంటుంది, ఆమె ఒక మంచి స్టార్ హీరోయిన్గా ఎదిగింది తక్కువ కాలంలోనే. ఎటువంటి పర్ఫార్మెన్స్ అయినా ఎక్స్ట్రాడినరీగా చేయగల ఆర్టిస్ట్ అని ప్రూవ్ చేసుకుంది. మొన్న సిటాడెల్లో అయితే ఫైట్స్ అవి కూడా చాలా బాగా చేసింది, మార్షల్ ఆర్ట్స్ కూడా నేర్చుకుందంట. ఏదో లీడ్ చే ఆమె బతుకు ఆమె బతుకుతుంది కదమ్మా, ఇంకా ఎందుకు ఆమెని అట్లా డిప్రె అరే ఆ చైతు లాంటి చైతు ఆయనకు కూడా ఎటువంటి రిమార్క్స్ లేవు, ఈమె మీద లేవు. ఆయన ఎక్కడ తప్పుకు మాట్లాడలేదు, ఈమె మాట్లాడలేదు. ఆయన బతుకు ఆయన బతుకున్నాడు. సరే చైతుతో పో విడిపోయింది అనుకుందాం, ఈమె బతుకు ఈమె బతుకుతుంది. సరే ఈమెకు ఒక ఈమెకి నిజంగా గ్రేట్ లేడీ రామని ఒక సపోర్టుగా ఉండాలిగా. పోనీ ఇలాంటి కామెంట్ చేసిన వాళ్ళ దగ్గర ఏదైతే మహిళా సంఘాలు ఆడవాళ్ళకి ఆడవాళ్ళ అబల అదే అబల కాదు సబల నిరూపిస్తుంది ఆదిశక్తి అని మాట్లాడే వీళ్ళు ఎవరెవరైతే ఆమె గురించి కించపరిచేలాగా మాట్లాడుతున్నారో, ఆవిడ గురించి మళ్ళీ పాతవన్నీ తవ్వి తీసి డిప్రెషన్లోకి వెళ్ళిపోయేలాగా పోస్టులు చేస్తున్నారు, వాళ్ళందరి మీద ఫైట్ చేయొచ్చు కదా ఈ సంఘాలు, ఎందుకు చేయరు? అంతే కదా, గ్రేట్ కదా. వాళ్ళ ఫాదర్ ఎవరు ఎక్స్పైర్ అయిపోయారు అన్నట్టు కూడా వార్తలు వచ్చాయి. మరి అంత డిప్రెషన్ ఉన్న అమ్మాయి అంత ధైర్యంగా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి నిలబడి చేస్తుందంటే గ్రేట్.
అవును.
ఇంతే ఉంటుంది అమ్మ హైట్, పెద్ద హైట్ పర్సన్ కూడా కాదు.
ఇంత చిన్న చిన్న అమ్మాయిలా ఉంటుంది మనిషి చూడడానికి, ఎంత ధైర్యంగా ఫైట్ చేస్తుంది, జీవితంతో పోరాటం చేస్తుంది కదా.
ఇద ఇదంతా ఇదంతా గూడా ఎందుకంటే ఎవరు తోడు లేకుండా ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోయి, ఆ హార్ట్ బ్రేక్‌లో ఉండి హెల్త్ పరంగా గూడా తను అంత స్ట్రాంగ్‌గా లేకుండా ఇ- ఇంత ఫేస్ చేస్తున్న ఆమె మీద ఇంకా బండలు వేయడానికి ట్రై చేస్తున్నారు.
కరెక్ట్
ఇంకా ఆమెని కిందికి లాగడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఒకరు కూడా సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేస్తున్న వ్యక్తులతోను కూడా ఆమెకి వేరే బంధాలు అంటగాడుతున్నారు.
అంటగడుతున్నారు.
ఇంకేం చేస్తదామె? <smacks lips> బ- ఇంట్లో నుంచి బయటికొస్తే మీరు ఒకలాగా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఆ మధ్య విజయ్ దేవరకొండ గారితో కూడా ఏదో ఫోటో ఉంటే ఆమెతో అన్నట్టు అన్నారు.
హ్మ్.
ఇప్పుడు రష్మికా మందన్న అంటున్నారు. ఇంకా ఇప్పుడు ఆ డైరెక్టర్తో ఎవరితో ఉంటే ఇంకా ఆడితో, అంటే ఫోటో కనబడితే ఇంక అంతేనా?
వాళ్ళు అంతే.
సినిమాల్లో ఒకరు ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్కరు పెళ్లి చేసినట్టు తాళి కట్టినట్టు కూడా చూపిస్తారు, పెళ్ళం అయిపోతారా? అవన్నీ తెలుసు మళ్ళీ వీళ్ళకి. అదిగో పులి అంటే ఇదిగో తోకని వెంటనే ఒకడు కథనం రాసేయడం. అంటే మనం నేను నీ వ్యూస్ కోసం ఒక కొత్తగా థింక్ చేయి, కానీ ఎదుటి వాళ్ళ మనోభావాలతో ఆడుకొని నువ్వు వ్యూస్ని లైక్స్ని సంపాదించవచ్చు. అదికే ఆడు భరతన్ నేనులో చెప్తాడు, అటువంటి వార్తలు రాయడం వల్ల దాంతో కొనుక్కునే బియ్యం నీకు నీ కుటుంబానికి మంచిది కాదంటాడు.
మంచిది కాదు. హ్మ్.
అది ఆలోచించాలి కదా. ఆమె ఏదో నిజంగా గ్రేట్ కదమ్మా, లీడ్ చేస్తుంది, ఎంతమంది ఒక ఫ్యామిలీని కోల్పోయింది.
ఒకానొక సందర్భంలో నేను ఇంకా సెకండ్ మ్యారేజ్ కూడా చేసుకున్నానని చెప్పింది. అండ్ ఇప్పుడు మొన్న ఒక రీసెంట్ పోస్ట్‌లో ఏంటంటే తను చెప్పిందేంటంటే, ఇక మీదట నా పర్సనల్ లైఫ్‌నే గానీ, ఏది గాని నేను బయటికి చూపించుకోవాలదలుచుకోలేదు. ఎందుకంటే నేను ఈవిల్ ఐని నమ్ముతున్నా ఇప్పుడు అని చెప్పేసి చెప్పడం.
చెప్పాల్సిన అవసరం లేదమ్మా, ఎవరి లైఫ్ వాళ్ళది.
ఆ! ఇంతకుముందు తను త- అంటే తన ఎక్స్‌తోని అన్ని అందరితోని ఇంటర్వ్యూస్ ఇవ్వడమే కావచ్చు, తన పర్సనల్ లైఫ్‌ని కొంచెం ఆహ్, ఇన్‌స్టాగ్రామ్‌లో షేర్ చేయడం అలాంటివి జరిగింది కదా! ఇప్పటి నుంచి నేను అలాంటివి కూడా పెట్టను అని చెప్పేసి
బుద్ధి వచ్చిందిగా, ఇంకెందుకు చేస్తుంది? ఏమి లేకుండా వీళ్ళు ఎంత చేస్తున్నప్పుడు ఇంకెందుకు చేస్తారు?
హ్మ్. హ్మ్.
గుడ్. అలా అంటే మరి వీళ్ళు రాసే వాళ్ళకి ఉండాలా ఇది, అంతే.
Right sir. Right. Thank you so much.
Thanks.